నా పేరు గుంటి స్వర్ణలత. ఎలిమినేడు గ్రామ పంచాయతీలో సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. నేను నామినేషన్ వేయడానికి ప్రధాన కారణం, గత కొన్ని సంవత్సరాలుగా ఎలిమినేడు గ్రామ ప్రజలు భూమి కోల్పోయిన వాళ్ళను ఆధారంగా భూమి కోల్పోయి చాలా నష్టపోయారు. దానికి కారణంగా కుటుంబంలో కూడా మేము కూడా నష్టపోయాము భూమి కోల్పోయి. దాన్ని ప్రధానంగా తీసుకొని బుస్సు శ్రీకాంత్ రెడ్డి గారు అన్న బలపరిచిన భూ కమిటీ అనే సంస్థ ద్వారా ఆధ్వర్యంలో ఈ భూమి కోల్పోయిన వాళ్లకు న్యాయం జరగాలని, వాళ్లకు ఎటువంటి నష్టం జరగకుండా పోరాడాలని, వాళ్లకు భూమి కోల్పోయినందుకు ప్లాట్లు వచ్చే వరకు ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. మేము కూడా ఇందులో భాగస్వామ్యం అయినాము. విషయాలు అధ్యక్షులైన శ్రీకాంత్ అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. నా పేరు శ్రీకాంత్ రెడ్డి, ఎలిమినేడు భూ నిర్వాసితుల సంఘం అధ్యక్షుని. ఎలిమినేడులో ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో, పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో జరుగుతున్నటువంటి పోరాటం, భూమి కోల్పోయిన నిర్వాసితులకు జరిగే నష్టం, దాని యొక్క బాధితులకు సంబంధించి మాత్రమే ఎన్నికలు జరుగుతాయని చెప్పి మేము భావిస్తూ ఈ యొక్క పంచాయతీ ఎన్నికల్లో మేము భాగస్వామ్యం కావడం జరిగింది. ఎలిమినేడు గ్రామంలో 670 ఎకరాల భూసేకరణను గత ప్రభుత్వం భూసేకరణ నిమిత్తం సేకరించడం జరిగింది. అందులో 500 కుటుంబాల రైతులకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఏ స్థాయిలో అన్యాయం జరిగింది అని అంటే, ఎలిమినేడులో ఎకరాకు 12 లక్షల రూపాయలు మాత్రమే పరిహారంగా చెల్లించి 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయకుండా నిర్వీర్యం చేసే పరిస్థితి తీసుకొని రావడంతో ఈ నోరు లేని పేద బడుగు బలహీన వర్గాల గొంతుకగా మేము గత 5 సంవత్సరాలుగా ఈ యొక్క నిర్విఘ్నమైన పోరాటంలో భాగస్వామ్యం అవుతూ ఈ యొక్క రైతుల పక్షాన ఎస్సీ కమిషన్లో, ఎస్టీ కమిషన్లో, బీసీ కమిషన్లో, హెచ్ఆర్సీలో, హైకోర్టులో మేము కేసులు వేసి రోడ్ల మీద పోరాటాలు చేసుకుంటూ ఉంటే గత 3 నెలల క్రితం మేము హైకోర్టులో గెలవడంతో గత 3 నెలల క్రితం కలెక్టర్ గారు మమ్మల్ని పిలిచి మీకు ప్లాట్లు ఇస్తాము, మీ యొక్క పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా గత నెలలో ఆర్డీఓ గారు ఎలిమినేడ్కు విచ్చేసి ప్లాట్లు ఎక్కడియ్యాలి అని చెప్పి చూసుకొని వెళ్ళడం జరిగింది. ఇంతలోనే ఎలిమినేడ్లో గ్రామ పంచాయతీ రాష్ట్రమంతటా వచ్చినట్టే ఎలిమినేడ్లో పంచాయతీ ఎన్నికలు రావడంతో ఈసారి పంచాయతీ ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలి అని చెప్పి భూ నిర్వాసితుల తరపున ఆలోచన చేసి ఎవరికి ఏ పార్టీలకు వేసినా కూడా రేపు పొద్దుగాల రైతులకు తీవ్ర అన్యాయం జరిగే ప్రమాదం ఉంది అని గ్రహించి అందరం ఒక ఏకతాటిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా భూ నిర్వాసితులే సర్పంచ్ అభ్యర్థిగా ఉంటారు, భూమి కోల్పోయిన వారే వార్డు మెంబర్లుగా ఉంటారు అని చెప్పి ఒక నినాదం తీసుకొని అందులో గుంటి స్వర్ణలత రవి గారిని మేము సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. అదే రకంగా 1వ వార్డు, 2వ వార్డు, 3వ వార్డు, 4వ వార్డు, 5వ వార్డు, 6, 7, 8, 9, 10, 11, 12 పూర్తిగా భూ నిర్వాసితులను మెంబర్స్గా పెట్టి ఎలిమినేడు ప్రజల ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క ప్యానెల్ గెలిచిన తర్వాత ఎలిమినేడులో భూ నిర్వాసితులందరికీ కూడా పూర్తి పరిహారం అందేటట్టు ఏదైతే తగ్గించిన గుంటల డబ్బులున్నాయో ఆ డబ్బులను పూర్తిగా నష్టపరిహారం ఇప్పించేటట్టు చివరి గుంట చివరి రైతు అనే నినాదంతో మేము గత 5 ఏళ్లుగా పోరాటం చేస్తున్నటువంటి దాంట్లో భాగంగా ఈ పంచాయతీ ఎన్నికలను కూడా రైతుల కోసమే వినియోగిస్తున్నామని తెలియజేస్తూ ఈ యొక్క 17 డిసెంబర్ రోజు జరిగే ఎన్నికల్లో ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు అందరూ కూడా ఓటింగ్లో పాల్గొని ఉంగరం గుర్తుకు సర్పంచ్గా ఓటు వేసి తమ తమ వార్డుల్లో వాళ్ళకు వచ్చినటువంటి భూ నిర్వాసిత సింబల్స్కు ఓటు వేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్తే.
జై హింద్.